హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు చెరుకూరి సత్యనారాయణ విరచిత అంశంగా బ్రూనో సత్యాన్వేషణ సజీవ స్ఫూర్తి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. బ్రూనో సత్యాన్వేషణ సజీవ స్ఫూర్తి, ఇక వినండి. భూమి గుండ్రంగా ఉందని, భూమే సూర్యుని చుట్టూ తిరుగుతుందని 1473 నుంచి 1543 మధ్య కాలంలో జీవించిన కోపర్నికస్ గుర్తించి బైబిల్ చెప్పే విషయాలు కట్టుకథలు అని తేల్చాడు. భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతున్నాడా? భూమే సూర్యుని చుట్టూ తిరుగుతున్నదా? భూమి గుండ్రంగా ఉందా లేక బల్లపరుపుగా ఉందా అన్న ప్రశ్నలకు సమాధానం అనాదిగా మతం చెప్పిందే వేదంగా సాగింది. భూమి గుండ్రంగా ఉందని, భూమే సూర్యుని చుట్టూ తిరుగుతుందని 1473 నుంచి 1543 సంవత్సరాల మధ్యకాలంలో జీవించిన కోపర్నికస్ గుర్తించి బైబిల్ చెప్పే విషయాలు కట్టుకథలు అని తేల్చాడు. దీనికి అనేక శతాబ్దాల ముందే తమకున్న అరకొర పరికరాల సాయంతో కొందరు గ్రీకు శాస్త్రవేత్తలు ఈ విషయాన్ని గుర్తించారు. ఆ తరువాత ఫిలోలెస్, అరిస్టార్కల్ వారు కూడా ఈ సిద్ధాంతాన్ని నమ్మి ప్రవచించిన మతాచార్యుల కోపానికి జడిసి తామే తప్పుడు సిద్ధాంతాలు చెప్పినట్లు లెంపలేసుకోవాల్సి వచ్చింది. ఇలా లెంపలేసుకోకపోయినా తన ఖగోళ సిద్ధాంతాన్ని ప్రచురించే ధైర్యం కోపర్నికస్ కూడా చేయలేదు. తన సిద్ధాంత సారాన్ని లిఖిత ప్రతిరూపంలో 1514లో ఆయన బయటపెట్టాడు. తగు నిరూపణలతో నీ సిద్ధాంతాల్ని మా వద్ద నిరూపించమని పోప్ అవకాశం ఇచ్చినా కోపర్నికస్ ధైర్యం చేయలేదు. చివరకు అతడు మరణశయ్యపై ఉండగా ఆ గ్రంథం ప్రచురితమైంది. అయితే ఆయన మరణానంతరం అది పోప్ చే నిషేధానికి గురైంది. తర్వాత కోపర్నికస్ సిద్ధాంతాల్ని బలపరిచిన వారిని కూడా బంధించి వేధించారు. కొందరినైతే వధించారు. కోపర్నికస్ సిద్ధాంతాల్ని సమర్థించిన వారిలో ఇటలీకి చెందిన జోర్డానో బ్రూనో 1518 నుంచి 1600 వరకు జీవించిన ఆయన ప్రముఖుడనమాట. ఈ కారణంగానే ఆయన్ను అనేక సంవత్సరాలు వేధించి చివరకు వధించారు బ్రూనోని. బ్రూనో మతాధికారిగా జీవితం ప్రారంభించినా ఎక్కువ కాలం అందులో ఇమడలేకపోయాడు. అతను మంచి కవి, తత్వవేత్త, మహోపన్యాసకుడు, స్వాతంత్రప్రియుడు. బైబిల్ని పుక్కిట పురాణంగా కొట్టివేసినందుకు, కోపర్నికస్ సిద్ధాంతాన్ని బలపరిచినందుకు బ్రూనోని అరెస్ట్ చేయటానికి ప్రయత్నించగా తప్పించుకొని ఎన్నో నగరాలు, దేశాలు తిరిగాడు. చివరకు ఒక కపట మిత్రుణ్ణి నమ్మి తిరిగి ఇటలీకి వెళ్ళాడు. వెనిస్లో బ్రూనోను అరెస్టు చేసి రోమ్కు తీసుకువెళ్ళి అక్కడ విచారణ తంతు జరిపి సజీవ దహనం శిక్ష విధించారు. మత విశ్వాసాల్ని ధిక్కరించిన పాపి రక్తం కూడా భూమిపై పడకూడదనే భావనతో ఆ విధంగా సజీవ దహనం శిక్ష విధించారు. మత విశ్వాసాల్ని వ్యతిరేకించిన రోజర్ బేకన్, పెత్రో పోంపనాట్స్ 1462 1515 సంవత్సరాల మధ్య మతాచార్యులకు భయపడి వెనక్కు తగ్గినా వారిని మతాచార్యులు కనికరించకుండా నిర్బంధించి వారి చావుకు కారకులయ్యారు. ఫ్రాన్స్కు చెందిన బొఫాన్ అనే శాస్త్రజ్ఞుడు వృక్ష, జంతు, ప్రకృతి శాస్త్రాల్లో కొన్ని శాస్త్రీయ సత్యాలు కనుగొన్నా చివరకు నేను చెప్పినవి తప్పు, నా తప్పిదాన్ని మన్నించమని లిఖితపూర్వకంగా పత్రం రాసి మతాచార్యుల ఆగ్రహం నుంచి తప్పించుకున్నాడు. చివరకు గెలీలియో కూడా మతాచార్యుల ముందు తల వంచాడు. అయితే తాను చెప్పింది నిజము అని కడవరకు నిలిచినవాడు సోక్రటీస్. ఈయనతో పోల్చదగినవాడు మానవ చరిత్రలో మరో శాస్త్రజ్ఞుడు లేడని ఎక్కువ మంది విశ్వాసం. 6 సంవత్సరాల సుదీర్ఘకాలం విచారణ జరగటంతో బ్రూనో కూడా కొంత మెతకతనం ప్రదర్శించాడని నార్ల వెంకటేశ్వరరావు తన జాబాలి నాటిక ముందు మాటలో పేర్కొన్నారు. కానీ మరణదండన పొందిన నాకంటే దాన్ని నాకు విధించిన మీరే ఎక్కువ గజగజలాడుతున్నారని ధీరోదాత్తంగా పలికాడు బ్రూనో. విచారణ అనంతరం నేను బలవన్మరణం పొందవచ్చు, అయితే అనేక మంది జీవితాల కంటే నా మరణం ఉత్తమమైనది కాగలదు అన్న బ్రూనో మాటలు విచారణ సమయంలో రికార్డు చేయబడ్డాయి. వీటిని బట్టి బ్రూనో వీరోచితంగానే మరణాన్ని స్వీకరించాడని, ఎవరి ముందు తలవంచక తన విశ్వాసంపై నిలబడ్డాడని అర్థమవుతుంది. కనుకనే బ్రూనో సజీవ దహనం పొందిన రోజుని ఫిబ్రవరి 17 సత్యాన్వేషణ దినంగా ప్రకటించారు. చనిపోయే నాటికి బ్రూనో వయస్సు కేవలం 52 సంవత్సరాలు మాత్రమే. ఆయన చనిపోయిన 30 సంవత్సరాల తర్వాత అది తప్పిదంగా గుర్తించి ఏది సజీవ దహనం, అలా సజీవ దహనం గావించిన స్థలంలో ఒక స్తూపాన్ని నిర్మించి ఆయన్ను అమరజీవిగా ప్రకటించారు. ఇదండి బ్రూనో సత్యాన్వేషణ సజీవ స్ఫూర్తి అంటూ చెరుకూరి సత్యనారాయణ గారు 17 ఫిబ్రవరి బ్రూనో సజీవమైన దహనపు రోజును స్ఫూర్తిగా హేతువాదులు, నాస్తికులు గుర్తు చేసుకునేందుకు గాను అనువుగా చెరుకూరి సత్యనారాయణ గారి విరచిత అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.